హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పన్నీర్తోని ఊతప్పం తయారు చేసామండి. ఇది చాలా హెల్దీ అండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా హ్యాపీగా తీసుకునే చక్కటి కమ్మగా ఉండే ఈ పన్నీర్ ఊతప్పం లంచ్ బాక్స్లోకైనా లై డిన్నర్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. పైగా దీనికి ఏ చట్నీలు అవసరం లేదు. చల్లగా పెరుగుతో తింటే సూపర్గా ఉండే ఈ పన్నీర్ ఊతప్పం కోసం పావు కప్పు పచ్చిశనగపప్పు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాల్సి వస్తే నైటే నానబెట్టేసుకున్నామండి. అలా నైట్ నానబెట్టుకున్న పావు కప్పు పచ్చిశనగపప్పుని మార్నింగ్ మరొకసారి మంచినీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. తీసుకొని ఎంత మనం పచ్చిశనగపప్పు ఎంత అయితే తీసుకున్నామో అంతే పన్నీర్ కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లం ముక్కలు, అలాగే రెండు పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఇక్కడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని కొద్ది వాటర్ పోసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి పిండిని. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఈ శనగపప్పు ఎంతైతే తీసుకున్నామో అంత శనగపిండి తీసుకొని అవన్నీ కూడా అందులో కలుపుకొని కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చ ఇలా మిక్సీ పట్టిన ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పా అరకప్పు ఎంతైతే మనం పన్నీర్ తీసుకున్నామో, శనగపిండి శనగపప్పు తీసుకున్నామో అంతే పన్నీర్ తీసుకోవాలి. నేనైతే వంద గ్రాములు శనగపప్పు తీసుకున్నానండి. సో పన్నీర్ కూడా వంద గ్రాములు తీసుకొని ఇలా తురుముకోవాలన్నమాట. పన్నీర్లోని శనగపప్పులోని ఉండే ప్రోటీను పిల్లలకి కానీ మనకి కానీ ఎవరికైనా కూడా చాలా హెల్ప్ అవుతుంది. రె రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ బదులు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండి అంతా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మనం తురుముకున్న పన్నీర్ వేసుకోవాలండి. పప్పు ఎంత తీసుకున్నామో పన్నీర్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ పావు కప్పు క్యాప్సికము ముక్కలు, పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పావు కప్పు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని అర స్పూన్ జీలకర్ర వేసి ఇదంతా చక్కగా కలుపుకొని మనం చక్క చిన్నది రుచి చూసుకోండి, ఉప్పు అయినా కారమైనా పడుతుందంటే వేసుకోండి. ఇదంతా కలిపిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకొని మనం ఊతప్పాలు వేసుకుందాం. దీనికోసం మనం చిన్న ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని చిన్న చిన్నగా ఊతప్పాలు వేసుకుందామండి. చూసారు కదా, అంత బాగా కలిసిపోయింది. ఉప్పు చిన్న చూడండి, ఉప్పు ఏం సరిపోయిందా లేదా, సరిపోయింది. ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఒకే ఒక ఆయిల్ చుక్క ఆయిల్ చిన్నది ఆయిల్ వేసుకోండి. మీకు ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని ఒక్క స్పూను ఆయిల్ చుట్టూ వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లో వేయించుకోండి. సూపర్గా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్, చాలా చాలా బాగుంటుంది. దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, అలా ఉట్టినే తినేయవచ్చు. అంత హెల్దీ అంత హెల్దీగా ఉంటుంది, అంతే టేస్ట్గా ఉంటుందండి ఈ పన్నీర్ ఊతప్పం. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అతి తక్కువ ఆయిల్తో తయారు చేసుకునే ఈ పన్నీర్ ఊతప్పం వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.